చంద్రగ్రహణం ఓం వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవ్గురు కృష్ణం వందే జగద్గురు శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ మనకి చంద్రగ్రహణం వస్తుంది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఏడవ తేదీన అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం స్టార్టింగ్ నుంచి కనుక మనం చూసినట్లయితే ఇప్పటికి ఒక చంద్రగ్రహణము ఒక సూర్యగ్రహణం జరిగింది ఇప్పుడు ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి రెండో గ్రహణము ఈ యొక్క చంద్రగ్రహణం అన్నమాట అయితే ఇది ఇంతవరకు కూడా వచ్చినటువంటి చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఈ రెండు కూడా భారతదేశంలో కనిపించలేదు మరి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ నెలలో సెప్టెంబర్ ఏడవ తేదీన వచ్చేటటువంటి చంద్రగ్రహణంలో మనకిది భారతదేశంలో కనబడుతుంది ఇది ఫస్ట్ పాయింట్ అందువలన భారతదేశంలో కనబడుతున్నప్పుడు మనం ఈ మనం కొన్ని నియమాలు పెట్టుకున్నాం మనం సూతకాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది ఎప్పుడైనా సరే మనం చంద్రగ్రహణం వచ్చినప్పుడు దానికి తొమ్మిది గంటల ముందు నుంచి కూడా శోతకము అనేటటువంటిది ప్రారంభం అవుతుంది అంటే అంటే మనం చూడండి ఒక పిల్లలు పుట్టినప్పుడు కానీ లేకపోతే మరణించినప్పుడు కానీ ఇళ్లలో బంధువులు మనం మహిళ అంటాం శోతకం వచ్చింది అంటాం అలాగా ఈ యొక్క చంద్రగ్రహణం వచ్చినప్పుడు దేవతా విగ్రహాలకి తర్వాత సూర్యుడికి చంద్రుడికి భూమి ఇవన్నీ కూడా మనకి శోతకం పట్టింది అని చెప్పి దేవతా విగ్రహాలు దేవాలయాలన్నీ మూసేస్తాం మూసేసి ఒక పాము వచ్చి చంద్రుని మింగింది లేకపోతే ఒక పాము వచ్చి సూర్యుని మింగింది ఇలాగా మనం గ్రహణాలంటే చెప్తూ ఉంటాం కదా సూర్యగ్రహణం అయితే సూర్యుని మింగినట్టు చంద్రగ్రహణం అయితే చంద్రుని మింగినట్టుగా చెప్పేవారు అప్పుడు శోతకం ఈ దోషం అనేవారు మోడర్న్ సైన్స్ ప్రకారము మనము ఈ యొక్క సూర్యుడు భూమి చంద్రుడు మూడు కూడా ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు మనకి సూర్యుని యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా ఈ భూమి అడ్డుకుంటుంది అనమాట దాన్ని చంద్రగ్రహణం అంటారు అందుకనే సంపూర్ణంగా మనకి ఈ సూర్యు ఈ యొక్క చంద్రుడు కనబడు అయితే ఈ చంద్రగ్రహణంలో మనము ఎన్ని గంటలకు పడుతుందండి అంటే ఏడవ తేదీన రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాల నుంచి స్టార్ట్ అవుతుంది అయితే పదకొండు గంటల రెండు నిమిషాలకి కంప్లీట్గా మనకి చంద్రుడు కనబడ్డా మొత్తం అంతా చీకటిగా అయిపోతుంది అలాగే ఎనిమిదో తేదీన అంటే మర్నాడు ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి అంటే ఎనిమిది జాన్ అనమాట ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ఈ యొక్క చంద్రగ్రహణ స్పర్శ పూర్తవుతుంది మొత్తం కాల వ్యవధి అంత అంటే మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు అనమాట కాబట్టి ఈ విధంగా మనకి ఈ చంద్రగ్రహణము అనేటటువంటిది ఒక ఖగోళ శాస్త్రంలో ఏర్పడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వింతల్లో ఒక వింత అయితే ఈ చంద్రగ్రహణంలో మనం ఏం చేయాలండి గ్రహణ సమయాలలో అంటే మనము మంత్రాలు జపించుకోవడము తర్వాత మనం గురువుల దగ్గర మంత్రాలు తీసుకుంటాం అలాగే ఇది పౌర్ణమ రోజున సంభవిస్తుంది కాబట్టి దాన్ని ఉపాసన బాగా చేసుకోవాలి ఎవరైతే వశీకరణ మంత్రాలు ఆ తర్వాత ఈ యొక్క షట్కర్మలు చేయడానికి ఇప్పుడు అలాగే దశమహావిద్యల మంత్రాలు ఎవరెవరు చండీ నవార్ణ మంత్రాలు ఎవరెవరైతే గురు దీక్షలో తీసుకొని దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మనకి ఇవి రావి చెట్టు కింద కూర్చొని కానీ లేదా ఒక మనం మేడి చెట్టు కింద కూర్చొని కానీ జపించినట్లయితే వెంటనే ఫలితాలు శీఘ్ర ఫలితాలు అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా చంద్రగ్రహణం తర్వాత కాస్త మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది కొత్త కొత్త కోర్సుల్లో విద్యార్థులు జాయిన్ అవ్వడము కొత్తగా చదువుకోవడము ఉద్యోగాల్లో కొత్త కొత్త ఉద్యోగాలకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది ఆదాయాలు బాగా పెరుగుతాయి ఖర్చులు కూడా అంతే పెరుగుతుంది అలాగే అనవసరమైనటువంటి స్నేహాలు చేసేటటువంటి అవకాశాలు ఈ కర్కాటక రాశి వారికి చంద్రగ్రహణం తర్వాత లభిస్తుంది కాబట్టి ఈ యొక్క రాశి వారిలో ఉన్నటువంటి రైతులకి పెళ్ళిళ్ళు అవుతాయి పురోహితులకు పెళ్ళిళ్ళు అవుతాయి ఇంతవరకు కూడా మనకి ఈ రాశిలో ఉన్నటువంటి అప్పులు బాధతో బాధపడుతున్నటువంటి వాళ్ళ బాధలు కూడా తీర్పడానికి అవకాశాలు ఉంటాయి దైవ భక్తి బాగా పెరుగుతుంది అలాగే మనకి ఈ రాశి తర్వాత ఈ చంద్రగ్రహణం తర్వాత సంతానము మరి కలగడానికి ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా సంతానాలు కలుగుతాయి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లుకుంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు ఇవన్నీ ఒక ఎత్తు జాతకాలు ఉద్యోగాలు రావట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళు అందరూ కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశాలున్నాయి ఇక్కడ రాశి ఫలితాల్లో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ వ్యక్తిగత జాతకాలను బట్టి జరుగుతాయి కాబట్టి దాని యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి మనకి బాగుంది అని అనగానే ఏమంటే నేను బిల్డింగ్ కొంటాను అనుకున్నాను మీరు చెప్పారు నేను కొనలేకపోయాను అంటే హార్డ్ వర్క్ చేసేటటువంటి వాళ్ళకి అనమాట ఇది ఆ గురు భక్తి ఆ గురు శిక్షణ ఉన్నటువంటి వాళ్ళకి అవి సిద్ధిస్తాయి కాబట్టి వ్యవసాయ భూములు వ్యవసాయ ప్రొడక్ట్స్ ఆ తర్వాత ఫర్టిలైజర్స్ ఇలాంటి అన్నీ కూడా ఆ బిజినెస్ల్లో ఉన్నటువంటి వాళ్ళు అధిక లాభాన్ని పొందడానికి అవకాశాలు ఉంటాయి షేర్స్ స్టాక్ ఎక్స్చేంజ్ల్లో జాగ్రత్తగా ఆచితూచి ఆడాల్సినటువంటి అవసరం ఉంది దురాశ వలన చాలామంది ఆడి పోగొట్టుకున్నటువంటి వాళ్ళని నేను చూశాను వద్దన నేను చెప్పినప్పటికీ కూడా అలాంటివి మేము ఎంకరేజ్ చేయము ఎప్పుడు కూడా సో లా అబైడింగ్ సిటిజన్స్గా ఉండండి అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి అందరికీ కూడా వివాదాలకి మీకు సంబంధం ఉన్నా లేకపోయినా పోలీస్ స్టేషన్లో కోర్టు మెట్లు ఎక్కేటటువంటి అవకాశాలు మీకు ఉన్నాయి ఉబ్బసము అలాగే స్త్రీలకు అందరికీ కూడా సరైనటువంటి సమయంలో మెన్స్ట్రోల్ పేరు రాకపోవడము ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉన్నాయి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము ఒక పది రావి చెట్లు మనం దానం చేయాల్సినటువంటి అవసరం ఉంది ఒక ఆ చెట్లలో మీరు చక్కగా దేవాలయాలను వేయక్కల మెయిన్ రోడ్ల మీద కూడా వేయవచ్చు అలాగే చక్కగా ఒక చెట్టును మేము ఇంటి దగ్గర దాని చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటున్న నలభై ఒక్క రాజులు ఓం శనైరాయ ఓం రాహవే నమ అంటూ జపం చేసుకోండి అలాగే ఈ రాహు జపం చేసుకుని రాహు సూత్రాలు చదువుకుని రాహు కిలోం బావు మినుమల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నెల ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా అలాగే ప్రత్యంగరా అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మేళల్లో జరిపించుకోవాలా వీటికి సంబంధించి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు తప్పకుండా మేము నాన్ కమర్షియల్ కాబట్టి మీకు తప్పకుండా మీ సేవలు మేము ఉంటాం శుభమస్తు కాబట్టి ఈ గ్రహణ సమయాలలో మనం కొన్ని నియమాలు మనం పాటిస్తా ఉంటాం మనకు తెలిసిందే ఎప్పుడు కూడా ఈ గ్రహణం అప్పుడు కూడా చంద్రగ్రహణం అప్పుడు కూడా పౌర్ణమి రోజున వస్తుంది అనమాట కాబట్టి ఇవి మనం చేయాల్సినటువంటి నియమాలలో ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం తొమ్మిది గంటల ముందు నుంచి మనం ఆ శోతకం ప్రారంభమైంది కాబట్టి ఇప్పుడు స్వ ఎందుకు తినకూడదు మనము చంద్రగ్రహణం ఉన్నప్పుడు ఇంట్లో శవాన్ని ఎవరైనా మన బంధువులు ఎవరిని చనిపోయారు ఇంకా ఇంట్లో శవాన్ని పెట్టుకున్న వీధి వాళ్లే తినరు సోదకం ఆ విధంగా మైలు పోవాలి అందుకోసం తినం మనం సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉంటాయి అదంతా అది వేరే విషయం కాబట్టి ఈ చంద్రగ్రహణ సమయాలలో మనము ఈ గడ్డి గరిక గడ్డి ఉంటుంది దర్పగడ్డి దర్ప గడ్డిని మనం పవిత్రం అని అంటాం అవి మనం తినేటటువంటి వస్తువుల్లో వేసుకోవడమా ముందు రోజు మిగిలినటువంటివి బియ్యము బియ్యం డబ్బాలో వేసుకోవడము అలాగా పప్పు సామాను ఇలాంటివన్నీ కూడా వేసుకోవడము ఇవన్నీ కూడా జరుగుతాయి అనమాట కాబట్టి వీటి విషయాలలో మనము అందువల్లనే కోడళ్ళు మనం కడుపుతూ ఉన్నటువంటి వాళ్ళు పైకి లేవకూడదని ఆ కూతుర్లైనా సరే ఎవరైనా సరే గోల్గిల్లుకోకూడదని అన్నం తినకూడదని ఏ వస్తువులు తినకూడదని తాగకూడదు నీళ్ళు అనేటటువంటి నియమాలు మనం పెట్టుకున్నాం ఇవన్నీ